అమ్మా, ఎన్నికలు వచ్చేసాయి. ఐదేళ్ళు అయ్యింది మీరు ఓటేసి. ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు? బాగున్నాడా అన్నా? Y C P M L A. దారిలో వస్తుంటే ఒక విలేకరుని అడిగాను, ఎలా ఉన్నాడన్నా ఎమ్మెల్యే అని. ఇది తెనాలి ఆంధ్ర ప్యారిస్, అవునా? ఆంధ్ర ప్యారిస్ ఎలా ఉంది అని అడిగితే, ఆంధ్ర ప్యారిస్ కాదు తల్లి, గంజాయికి అడ్డా అయింది అన్నాడు. నిజమేనా? మరి ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యే అంటే, ఏం చేస్తాడమ్మా, యథేచ్ఛగా ఇసుక దోపిడీ చేసుకుంటున్నాడు అన్నాడు. నిజమేనా? మళ్ళీ మళ్ళీ ఇలాంటి వాళ్లకు ఓట్లేస్తే, మళ్ళీ ఇలాంటి వాళ్ళే గెలుస్తే ఈసారి తెనాలిని అమ్మేస్తారు. ఏమన్నా ఎంతంట ఓటుకి ఎంత ఇస్తారంట? ఎంత ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే, మీ ఇసుక దోపిడీ చేసి సంపాదించిన డబ్బులే. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఎవరికి వేస్తున్నాము అని ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. మీ జీవితాలే కాదు, మీ బిడ్డల జీవితాలను కూడా మార్చే ఆయుధం. ఓటు అన్నది ఆలోచన లేకుండా వేస్తే భవిష్యత్తు క్షమించదు, చరిత్ర క్షమించదు. ఒక్కసారి ఆలోచన చేయండి.